Hi friends, welcome to మన క్యాబ్స్ విజయవాడ. ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి మా ఊరు నుంచి చెరుకుపల్లి వెళ్ళి వచ్చాను. వన్ టెన్ వన్ థర్టీకి అలా దింపేశాను కస్టమర్ని. తర్వాత I mean ట్వెల్వ్కి మా బామ్మర్ది కాల్ చేసి గుంటూరు నుంచి చల్లపల్లి డ్రాప్ ఉందని చెప్పాడు. ఎన్నింటికి కావాలంటే టూ టూ థర్టీకి అన్నాడు. మరి త్రీ అయిపోద్దేమో అంటే సరే వెయిట్ చేస్తారులే తొందర రా అన్నాడు. ఫుడ్ కూడా తినుకోకుండా వచ్చా. ఇప్పుడు బిస్కెట్ కూల్ డ్రింక్ కొనుక్కున్నా. ప్రజెంట్ గుంటూరులో ఉన్నా. ఒక్కొక్కసారి ఏంటంటే తినడానికి కూడా టైం ఉండదు. కస్టమర్ ఆలోచన ఎలా ఉండదంటే వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు కదా, తొందరగా అయిపోతే తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని వాళ్ళ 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 ఆలోచనలో ఉంటారు. మనమేమో వాళ్ళని వెయిట్ చేయించడం ఎందుకులే అని మనం ఉంటాం. ఒక్కోసారి తినడానికి కూడా టైం దొరకదు. అంటే ఇదేదో సింపతి కోసం చెప్పట్లేదు, ఈ ఫీల్డ్ ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది, తప్పదైనా ఆకలేసినప్పుడు ఏదో ఒకటి తినాలి. Morning చెరుకుపల్లి అప్ అండ్ డౌన్ ఉంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇది త్రీ థౌజండ్ అని చెప్పాడు. ఇటు ఇది చెరుకుపల్లి మీదుగా పన్నూరు చెరుకుపల్లి మీదుగా వెళ్ళిపోవచ్చు డ్రాప్కి, తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే. రేపైతే ఏం మోగలేదు, చూసి రేపు మార్నింగ్ ఓలాకి వెళ్ళిపోవడమే. ఇంకోటి ఏంటంటే ఈ బళ్ళతో చాలా కష్టంగా ఉంది, అందుకే ఓ బండి అమ్మేద్దామని ఫిక్స్ అయిపోయా. అది డబల్ ఫైవ్ డబల్ సిక్సా మరి లేదా టైప్ వన్ తెలియదు ఇంకా. మ్యాక్సిమం నెక్స్ట్ వీక్లో ఒక బండి అయితే ఖచ్చితంగా అమ్మేస్తా. అమ్మేసినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతా. Thank you thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you to all.